ర్యాంప్ ఉంది బ్రో, ఇచ్చి పడేసిండు Vijay Devarakonda, మామూలుగా లేదు. అనిరుద్ధ్ బీజిఎం మొత్తం లేపేసింది scene. Interval banger. Brothers relation బాగా చూపించాడు, ఎమోషన్స్. సో వాళ్ళ ట్రైబ్ తోటి ఎట్లా రిలేషన్ ఉందని మస్తుంది. పక్కా హిట్. కొండ నాకు కొడుతున్నాడు కొండ.
బాగుందన్న.
బాగుంది మొత్తం.
ఇప్పుడే వెళ్ళి చూడండి, సీరియస్ చెప్తున్నాను, జోక్ చేయట్లే. చాలా బాగుంది, వెళ్ళి చూడండి, జోక్ చేయట్లే.
ఏమో ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం బాగుంది.
First half level cinema second half ఉందంటే సూపర్ హిట్ సినిమా, బ్లాక్ బస్టర్ కొట్టేశాడు, సింపుల్.
drama driven మొత్తం, పీక్ డ్రామా ఉంది.
సినిమా అయితే ఎక్సలెంట్ ఉందన్న. ట్విస్ట్లు ఒక్కదానికి తర్వాత ఏమవుతుంది ఏమవుతుంది అని ఉంటుంది. బీభత్సం. అన్నయ్య కంబ్యాక్ అంతే, దేవరకొండ అన్నయ్య. ఇంకా అన్నయ్యని ట్రోల్ చేయడం మానేయండి. అన్నయ్య తన కష్టాన్ని అర్థం పెట్టేశాడు సినిమాలో. సినిమా అయితే బాగుంది. ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయింది, సెకండ్ హాఫ్ వెయిటింగ్. ఒక్కొక్క సీన్ ఒక్కొక్క సస్పెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో బ్రదర్స్ గురించి, అన్నయ్య తప్పుదారులు వెళ్తుంటే కాపాడడానికి తమ్ముడు వస్తాడు. గీత గోవిందం, అర్జున్ రెడ్డి తర్వాత అన్నయ్యకి బంపర్ హిట్ ఇదే సినిమా. ఇప్పుడు అది ఈ సినిమాతో అన్నయ్య కంబ్యాక్ అంతే. Vijay Devarakonda అన్న కంబ్యాక్ అంతే.